కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ కోర్టు హాల్ నందు ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుక ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ వేడుక ముఖ్య అతిథిగా పాల్గొన్న జూనియర్ సివిల్ జడ్జ్ కాంటాంబాను ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ క్రిస్మస్ వేడుకకు బార్ ప్రెసిడెంట్ చిట్టంశెట్టి పుల్లయ్య అధ్యక్షత వహిస్తూ దేశంలో శాంతికి ఆధ్యాత్మికతను పెంపొందించాలను, కులాలు మతాలు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉండాలని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ బొంగునూరు మధుబాబు మాట్లాడుతూ యేసు జననం లోకమంతా పండగని ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా దైవజనులు ప్రార్థనలు చేసి కొవ్వొత్తులు వెలిగించి క్రిస్మస్ ఆరాధన చేశారు. సువార్త మీరు చేయడంతోనే రక్షణ అనే విత్తనం మొలకెత్తుతుందన్నారు. మన పాపాలు మన మీదకి, ఆయన నీతి మన మీదకి, మనం ఎప్పటికీ నీతిమంతులమని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు Chellankuri Ramakrishna, vice president Malla Gangadhar, joint secretary Rayi Srinivasarao, treasurer Jonnada Ramesh, sports and cultural secretary Shri Lingampalli Sivakumar, Christmas celebration chairman Saramanam Venkatrao, Kilaparthi Srinivas, Pilli Balaramudu, Rajala Chittibabu, Bada John Babu, Palivela Nagendraraju, Bodapati Ashok, Rayi Achyut Ramarao, Battula Ravikumar, Gantedi Kishore Kumar, Geddam Kamesh, Madala Manjusha, Behara Lakshmi Prasanna, Rednam Venkatareddy న్యాయవాదులు పాల్గొన్నారు.
Happy Christmas. ఈ స్థానంలో మరి జస్మిన్ కూడా పెడతాం సార్. కేక్ కట్ చేద్దాం. మరి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని దీవెన ఆశీర్వాదం జడ్జి గారికి అలాగే లాయర్స్ స్టాఫ్ దేవుడు నడిపించును గాక. ఆమేన్.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
ఓకేనా?
82లో మన ప్రత్తిపాడులో పోలీస్ అయింది. ఇప్పటికి 41 సంవత్సరం అయింది. మరి 40 సంవత్సరాలు కూడా అనేక మంది న్యాయవాదులు కోర్టులో తమ జీవనోపాధిగా ఎంచుకొని, ఈ వృత్తిని జీవనోపాధిగా ఎంచుకొని మరి జీవిస్తూ చాలా బాగా ఆర్జిస్తూ మరి బాగానే ఉన్నారు. అయితే గత సంవత్సరం 2023-24 సంవత్సరానికి ఎగ్జిక్యూటివ్ కమిటీ ఎలక్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమం కూడా తమదైన శైలిలో, అంటే ఏదైనా చేయాలంటే మన కుటుంబానికైనా మన వ్యక్తిగా ఏదైనా చేయాలంటే అంకిత భావం అనేది కావాలి. మరి ఈ సంవత్సరం ఎన్నికైనటువంటి మన ప్రెసిడెంట్ గారు ముఖ్యంగా ఆయన్ను గుర్తు చేసుకోవాలి. ఆయన అంకిత భావం ప్రతి ఒక్క విషయంలోనూ ఆయనకున్నటువంటి వినయం, విధేయత, ఆయనకున్నటువంటి అంకిత భావం ఈ కార్యక్రమాలన్నీ మరి దిగ్విజయంగా జరుగుతున్నాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఒక నాయకుడు సమర్థవంతుడైతేనే మరి తన యొక్క సమూహాన్ని, తన యొక్క సైన్యాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలరు. ఆ విధంగా ఆయన సమర్థతలో మేమందరం కూడా భాగస్వాములమై ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మరి సమర్థవంతంగా దిగ్విజయంగా జరిపిస్తూ ఉన్నాం. మరి ఇది గత 9 నెలల నుంచి కూడా, 9 నెలలు కాలేదు, ఇది 8వ నెల. ఈ 8 నెలల కాలంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మరి గత సెప్టెంబర్లో వినాయక చవితి కార్యక్రమం చేసినప్పుడు కూడా మరి చాలా అద్భుతంగా మరి హిందూ సోదరులందరూ కూడా చేసి దానికి క్రైస్తవ సోదరులందరూ కూడా మరి ఎంతో సంతోషించి.